Friends, welcome back to our channel F A collection. ఈరోజు కలెక్షన్ వచ్చేసి క్లాత్ అండి. ఇది వచ్చేసి డైలీ వేర్ కానీ, ఇది లెహెంగాకి, డ్రెస్కి, బ్లౌజ్కి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. పర్ మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది క్లాత్ వచ్చేసి. ఇదే మీరు బయట పర్చేస్ చేస్తే పర్ మీటర్ వచ్చేసి టూ హండ్రెడ్ అలా పడుతుంది, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా పడుతుంది. బట్ మన దగ్గర హోల్సేల్ ప్రైస్ పర్ మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. మీరు ఎన్ని మీటర్స్ తీసుకుంటారో నేను వెయిట్ని ప్రకారం చూసి ఆ షిప్పింగ్ అనేది చెప్తాను. ఎయిట్ మీటర్స్ దాకా అయితే అది వచ్చేసి వన్ కేజీ పడుతుంది. అది దానికి షిప్పింగ్ వచ్చేసి సెవెంటీ రూపీస్ పడుతుంది. ప్లీజ్ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేయండి. ఫిఫ్టీ లైక్స్ చేసి ఒక గివ్ అవే గిఫ్ట్ ఇస్తాను. ఇందా ఇంకా ముందు ముందు న్యూ కలెక్షన్ అనేది చాలా అరేంజ్ చేస్తాను. ప్లీజ్ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, క్లాత్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి ఈ విధంగా వచ్చింది డిజైన్ అనేది. కలర్ వచ్చేసి బ్లూ కలర్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. క్లాత్ వచ్చేసి కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా అస్సంగా ఉంది. పర్ మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఇది వచ్చేసి డ్రెస్కి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది చూడండి, కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. దీనికి కింద బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. అన్ని ట్రెడ్ ఇది వచ్చేసి డిజైన్ చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. డిజైన్ వచ్చేసి నెట్టెడ్ మీద వచ్చింది. పర్ మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ చార్ట్ చూడండి, ఎలిఫెంట్ డిజైను చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది కూడా బ్లూ కలరే ఫ్రెండ్స్. ఈ పర్ మీటర్ వచ్చేసి ఇది కూడా హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది చూపిస్తాను. డిజైన్ అనేది చాలా అస్సంగా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అంబ్లా డిజైన్ వచ్చింది చూడండి, ఈ విధంగా వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వచ్చింది వర్క్ అనేది. కేవలం హండ్రెడ్ రూపీసే ఫ్రెండ్స్. ఇదే మీరు బయట పర్చేస్ చేస్తే టూ హండ్రెడ్ అలా పడుతుంది చూడండి. నెక్స్ట్ కలర్ చార్ట్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ చూడండి. డిజైన్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. ఇందులో వచ్చేసి బ్లూ కలర్ ఉంది, ఈ ప్యారెట్ కలర్ ఉంది, వైట్ కలర్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇందులో కలర్ చార్ట్ వచ్చేసి ఫోర్ కలర్స్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. గోరింటాక్ కలర్ కూడా వచ్చింది చూడండి ఈ విధంగా. ఇందులో వచ్చేసి ఇది బ్లూ కలర్ కూడా వచ్చింది చూడండి ఈ విధంగా. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. క్లాత్ వచ్చేసి మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చేసి ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి ఫ్రెండ్స్. అన్నీ హోల్సేల్ ప్రైస్కే నేను మీకు అవైలబుల్ ఇస్తాను. ఇది చూడండి, ఈ విధంగా వచ్చింది. దీని డిజైన్ ప్యాటర్న్ ప్యాటర్న్ వచ్చేసి చెక్స్ చెక్స్ మోడల్లో వచ్చింది.
ఇది స్కై బ్లూ కలర్కి పింక్ కలర్ ఫ్లవర్ ప్యాటర్న్తో వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ చార్ట్ వచ్చేసి ఇది రెడ్ కలర్. రెడ్ కలర్కి బ్లూ కలర్ ఫ్లవర్ ప్యాటర్న్తో వచ్చింది ఫ్రెండ్స్. క్లాత్ వచ్చేసి చాలా అసంగా ఉంది. కలర్ అనేది పోదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా ఉంది క్లాత్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్కి చెక్స్ ప్యాటర్న్లో ఇది ప్లాస్టిక్ మిర్రర్ అనేది వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. పర్ మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. మన దగ్గర లైనింగ్స్ కూడా ఉంది చూడండి. మీరు ఫ్యాబ్రిక్ తీసుకోండి, అందులో మ్యాచ్ అయ్యేది ఫోర్ కలర్స్ మాత్రమే ఉంది. మన దగ్గర ఈ క్లాత్ కూడా ఉంది కదా, ఇది వచ్చేసి పర్ మీటర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్తో పాటు తీసుకోండి, అదే షిప్పింగ్ అదే షిప్పింగ్లో వస్తుంది. ఓన్లీ పర్ మీటర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీసు. ఇందులో వచ్చేసి ఈ గోరింటా కలర్ ఉంది అండ్ ఈ కలర్ కూడా ఉంది చూడండి. ఈ విధంగా ఇది ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్. ఇదే మీరు బయట పర్చేస్ చేస్తే సిక్స్టీ రూపీస్ పడుతుంది పర్ మీటర్ వచ్చేసి. నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, పీకాక్ డిజైన్తో వచ్చింది. ఇది వచ్చేసి లెహంగాకి చాలా అంటే చాలా అసంగా ఉంటుంది ఫ్రెండ్స్. కలర్ వచ్చేసి పింక్ కలర్కి ఇది బ్లూ కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది చూడండి పీకాక్ అనేది. ఇది లెహంగాస్కి చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ పర్ మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది లాంగ్ ఫ్రాక్కి లెహంగాకి చాలా అంటే చాలా అస్సంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఫిఫ్టీ లైక్ చేయండి, గివ్ అవే తీసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీలో రిలేటివ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎల్లో కలర్ చూడండి, జుమ్కా డిజైన్తో వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. పర్ మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చేసి గోరింటాక్ కలర్ చూడండి, ఇది కూడా పర్ మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. చాలా అస్సంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పింక్ కలర్ చూడండి ఫ్రెండ్స్, జుమ్కా డిజైన్తో వచ్చింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. పర్ మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇది బ్లౌజ్కి చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, బ్లౌజ్కి డ్రెస్సెస్కి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు న్యూ కలర్స్ ప్యాటర్న్తో తెస్తాను. ప్లీజ్ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి friends. Thank you for watching. Do follow for more video.